హాయ్ ఫ్రెండ్స్, jonna sangati full video పెట్టొచ్చుగా అన్నారు. ఇదిగో మరి నా స్టైల్ jonna sangati ఆకుకూర పప్పు బాగుంది, పుల్ల పుల్లగా. ఇందులో గోంగూర వేసాం కదా, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ముందుగా పాలకూర, గోంగూర రెండింటినీ బాగా వాష్ చేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి, కొత్తిమీర, చిన్న సైజు చింతపండు, టమోటా, ఆనియన్స్, తెల్లగడ్డలు సిద్ధం చేసుకోండి. కొద్దిగా కందిపప్పుని వాష్ చేసి కాసేపు నానబెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, ఇక్కడ నేను మొలకట్టిన మెంతులు వాడుతున్నాను. ఇవి కూరకి చాలా టేస్ట్ని ఇస్తున్నాయి. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మొలకట్టిన మెంతులు వేసి కొద్దిగా వేయించుకోండి. తర్వాత నానబెట్టుకున్న పప్పుని ఇప్పుడు వేసుకోండి. ముందుగా పప్పుని వేసి వేయించుకున్నట్లయితే బాగా వేగుతుంది. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి చీలికల్ని వేసుకోండి. ఇక్కడ మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కాసిన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. తర్వాత తెల్లగడ్డపాయలు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి వేయించుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు, కొంచెం రుచికి చింతపండు వేసి తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకుకూరల్ని వేసేసుకోండి. వేసి ఆకుకూర పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోండి. స్టవ్ మీడియంలో పెట్టి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు, మీకు టమోటాలు ఇష్టం లేదు అంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత కాసింత పసుపు, ధనియా పొడి, కారం వేసుకొని ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ వేయించిన తర్వాత చూసారా, టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు కావలసినన్ని వాటర్ పోసుకొని ఒక టూ త్రీ విజిల్స్, పప్పు వేసాం కదండి కాబట్టి టూ త్రీ విజిల్స్కి పెట్టేశాను. ఈలోపు రైస్ని ఇలా మెత్తగా ఉడికించుకున్నాను. తర్వాత ఒక స్పూన్ రాగిపిండి వేసుకొని నాలుగు స్పూన్ల జొన్న పిండిని వేసుకున్నాను. వేసి ఇప్పుడు బాగా ఉడికినటువంటి రైస్లోకి ఈ పిండిని వేసి కాసేపు మూత పెట్టి ఉంచితే పిండి ఆవిరికి ఉడుకుతుంది. చూసారా ఇలా. ఇప్పుడు రుచికి తగ్గట్టు కాసంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. పిండి రైస్ మిక్స్ చేసుకొని మరి కొంతసేపు స్టవ్ మీద ఉంచి ఉంచి మనం డాడీ ముద్ద, మమ్మీ ముద్ద, పిల్లల ముద్దలు చేసేసుకున్నామంటే మన jonna sangati రెడీ అయిపోతుంది.
చూసారా, ఇలా జొన్న సంగటికి వాటర్ ఎక్కువే పడుతుంది కాబట్టి ముందుగానే మనం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మూత ఉంచి పక్కకు పెట్టాను. తర్వాత ఈలోపు మనం ఆకుకూర పప్పుని స్టవ్ మీద కుక్కర్లో పెట్టుకున్నాం కదా, సో ఇది చూసారా బాగా ఉడికిపోయింది మెత్తగా. ఆకుకూర చేసేటప్పుడు ఆకుకూరని బాగా కట్ చేసుకుంటే ఇలా చూడటానికి చాలా బాగుంటుంది. కొంతమంది తుంచి వేసేస్తుంటారు కదా, అలా ఉంటే బాగుండదు అనమాట. అందుకే ఇలా కట్ చేసుకొని వేసుకొని, ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు తగినంత ఉప్పు వేసి బాగా మ్యాష్ చేసేసుకుంటే మన మిక్స్డ్ ఆకుకూర రెడీ అయిపోయింది. ఈ ఆకుకూర చద్దిపడే కొద్దీ చాలా టేస్టీగా ఉంటుందండి, లైక్ చేపల పులుసులాగా. ఇప్పుడు జొన్న సంగటిని వడ్డించుకొని ఇందులోకి ఆకుకూరని వేసుకొని కాసింత నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉన్నిందండి. జొన్న సంగటి రాగి సంగటి కన్నా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక జొన్న సంగటి కూరతో ట్రై చేశాక పెరుగుతో, ఏ సంగటి అయినా కానీ పెరుగు వేసుకొని ఒక్క నిమ్మ దబ్బ ఊరగాయ వేసుకొని ఐదు వేలు నోట్లోకి వెళ్ళేలాగా తింటే ఉంటుందండి. Bye, love you all.